దళిత పురులమ్మ అరకారం జడుపు సాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పురులమ్మ, దళిత పురులమ్మ అరకారం జడుపు సాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పురులమ్మ. మరి నా పేరు బొమ్మెర రవి. మరి గ్రామం లోహిత, సంగెం మండల్, వరంగల్ జిల్లా. ఈ యొక్క కళాకారునిగా దాదాపు ఒక ముప్పై ఐదు సంవత్సరాల నుండి పాటలు పాడుకుంటూ మరి తెలంగాణ ఉద్యమంలో అనేక వేదికల మీద పాటలు పాడి మరి ఉద్యమం చేసినాము. ఎందుకంటే మరి పాటమ్మ భిక్షపతి మరి రాసినటువంటి పాట నా నోట. నిన్ను విడిచి ఉండాలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా. నిన్ను విడిచి ఉండాలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మ. ప్రతి మదిలోన మెదులుతున్నావో పాటమ్మా, ప్రతి మదిలోన మెదులుతున్నావో పాటమ్మా, నా ఎదలోన పదిలంగున్నావో పాటమ్మా, నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా. ఉద్యమానికి ఊపిరి ఊదుకుంటూ గద్దరన్న వెంట ఉరుకుతుంటావు, ఊర సెలిమీలాగా గోరెటి వెంకన్న చేతి వెంట రాలుతుంటావు. ఉద్యమానికి ఊపిరి ఊదుకుంటూ గద్దరన్న వెంట ఉరుకుతుంటావు, ఊర సెలిమీలాగా గోరెటి వెంకన్న చేతి వెంట రాలుతుంటావు. ఊరు ఊరు దొరలకెదురు తిరగమన్నందుకే ఓ పాటమ్మా, తేరదన్న వెంట జైలుకు పోయి చెంగు సైరాను తినావమ్మా, నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాట. ప్రతి మదిలోన మెదలుతుంటావో పాటమ్మా, నా ఎదలోన పదిలంగున్నావో పాటమ్మా, నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, నడు మర్చిపోనమ్మో నా పాటమ్మా, నేను ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా.
నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మరిచిపోనమ్మో నా పాట.
మరి ఇలాంటి పాటలు మరి ధూమ్ధాముల ద్వారా కానీ మరి గత మరి తొంభై ఐదు తొంభై ఆరు సంవత్సరంలో మన కృష్ణమాదిగన్న మరి ఈ యొక్క పాదయాత్రలో భాగంగా మరి మరిపేట బంగ్లా నుంచి మరి కాజీపేట దాకా అన్నతోని ఉద్యమం చేసినాము. మరి అందుకనే మాదిగా ముద్దు బిడ్డడు మా జాతి మాని రత్నమా, మాదిగా ముద్దు బిడ్డడు మా జాతి మాని రత్నమా, కృష్ణ మాదిగన్నా నీకు స్వాగతం స్వాగతం సుస్వాగతం, మంద కృష్ణ మాదిగన్న స్వాగతం స్వాగతం సుస్వాగతం, కృష్ణ మాదిగన్న నీకు స్వాగతం స్వాగతం సుస్వాగతం, మంద కృష్ణ మాదిగన్న స్వాగతం స్వాగతం సుస్వాగతం. మన జాతికి న్యాయము జరగాలని మహా ఉద్యమాన్ని నీవు నడుపుతూ, మన జాతికి న్యాయము జరగాలని మహా ఉద్యమాన్ని నీవు నడుపుతూ మహాపాదయాత్రలో వచ్చిన అన్నా నీకు స్వాగతం. మాదిగా మహావీరుడా మంద కృష్ణ మాదిగన్న స్వాగతం స్వాగతం సుస్వాగతం, కృష్ణ మాదిగన్నకు స్వాగతం. మరి అదే కాకుండా మరి అన్నతోని మరి యొక్క పాదయాత్రలో మరి మా మాదిగ అన్నలు మరి ఉద్యమంలో పాల్గొని కృష్ణన్నకు వెన్నుదండగా ఉండి మరి యొక్క ఏబిసి ఏబిసిల వర్గీకరణ కూడా అందరము అన్నతోనే కలిసి ఉన్నామని మరి అనేకమైన తెలంగాణ ఉద్యమంలో కూడా ఎన్నో పాటలు పాడి గోరటెంకన్న రాసినటువంటి ఆ పాటలు కూడా మరి ఆ పాటలు కూడా పాడడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో గోరటి వెంకన్న రాసినటువంటి పాట గుజ్జారి గుజ్జారి మా ఉల్ల పూత గుంపు గజింపుల కోయిల పాట, గుజ్జారి గుజ్జారి మా విల్ల పూత గుంపు గజింపుల కోయిల పాట, అరే శ్రీరామ సింతల్ల శిలకమ్మ నోట పాడింది రాబల తీయాని పాట, శ్రీరామ సింతల్ల శిలకమ్మ నోట పాడింది రాబల తీయాని పాట. బోల్ వేలాదూల తాలెల్లాడే నేలో నా తెలంగాణ, సుడిగాలికి చదిరిన పక్షుల గూడు నాయే నా తెలంగాణ. కొట్టామెక్కి కోడి పుంజు కొక్కర కోని కూతలు పెట్ట అమ్మల శివరన కూసని కోయిల కమ్మటి రాగాలు వినిపిస్తుండ కంటలూపుతూ బాల సందులు ఇంటి ముందర దీవెనలీయగ సెంగు సెంగున లేగ దూడలు అంబా అంటూ పరుగులు పెట్టగా ఆ పక్షుల గిల గిల హర పక్షుల గిల గిల హరే హరే పక్షుల గిల గిల రాగాలతో పల్లె తెల్లారేనమ్మ, కక్ష గట్టిన హింసలతో నా పల్లె అల్లాడేనమ్మ, వేలాదుల తాలెల్లాడే నేలో నా తెలంగాణ, సుడిగాలికి చెదిరిన పక్షుల గూడు ఆయే నా తెలంగాణ, నా తెలంగాణ మన తెలంగాణ. తెలంగాణ ఉద్యమాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని కూడా సాధించుకున్నాం కాబట్టి మరి తెలంగాణ ఉద్యమంలో కూడా నాకు మరి జయరాజన్న రాసినటువంటి పాట వానమ్మ పాట, ఆ పాట కూడా స్టార్టింగ్లో కూడా నాకు ఇష్టమైన పాట ఇప్పుడు నా నోట.
వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ, వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ. సేలల్లో నీళ్ళు లేవు, సలగల్లో నీళ్ళు లేవు, వాగుల్లో నీళ్ళు లేవు, వంపుల్లో నీళ్ళు లేవు, నిన్ను నమ్మిన రైతు కళ్ళల్లో నీళ్ళు చూడు. వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ, వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ. ఎదిగేటి మిరపసేను ఎండల్లో ఎండి పాయే, సక్కాని మొక్కజొన్న ఎక్కెక్కి ఎడవ సాగే, పాలు పోసుకున్న కంకి పాలన్నీ ఉడికిపాయే, నిలువోసుకున్న సేను నీలాడలేకపాయే. వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ, వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ. తెలంగాణ పల్లెలన్నీ ఎండి మండుతున్నాయి, తినడానికి తిండి లేక, ఉండడానికి గుడిసె లేక, తాగేందుకు నీళ్ళు లేక, కాపాడే నాదుడు లేక. వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ, వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ. నల్లాని గౌడి వరే తెల్లని ఎల్లా నావు, సైరన్న మేకపోతూ సక్కాని లేక దూడ, కరివింట్లో పీనుగెల్లా కటికోని కమ్ముడాయే. వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ, వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ. కరుణను బాగా గొర్రులను బాగా పాయే, సాలి పుస్తేలు బాయే, తట్టు జంబూలు బాయే, ఎర్ర బారిన బతుకు వర్రాదు బాలాయే. వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ, వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ, ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ. మరి చివరగా మరి గద్దరన్న పాడినటువంటి పాట నా నోట ఈ పూట గద్దరన్న పాట. దళిత పురులమ్మ అరకారం జడుపు సాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పురులమ్మ, దళిత పురులమ్మ అరకారం జడుపు సాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పురులమ్మ. అరకారము జడులో కలవక పల్లె పల్లె పేరు రామాదిగ పల్లె పల్లె పేరురా మాదిగ పల్లె మానసయేపు కోయబడ్డరకు మాదిగ పల్లె తల్లిలాంటిది, మాదిగ పల్లె తల్లిలాంటిది. చిరును కోరిన శత్రువులైనా కరణత చూపే పేదల పల్లె, కరణత చూపే పేదల పల్లె. మాదిగ పల్లె పేరు విండరా కమ్మదొరలకే కాళ్ళు వణుకురా, కమ్మదొరలకే కాళ్ళు వణుకురా. పడతనెత్తి మన పందెమాడితే బొల్, పడతనెత్తి మన పందెమాడితే ఊరు దొరలకే ఉత్సవడురా. తల్లి తప్పులులమ్మ కౌరం జడుపు సాముల మీద కలవని నిలబడి పోరు చేసిన తల్లి తప్పులులమ్మ. తెలంగాణ ఆంధ్ర మరి ప్రజలందరికీ మరి కళాకారుల పక్షాన మరి డప్పు కళా బృందము మరి సాంబయ్య పక్షాన కళా సుమాంజులు. ఎందుకంటే తెలంగాణ ఆంధ్ర మరి పలు దేశాలలో కూడా డప్పు వాయిద్యాలతో వాయించినటువంటి మన సాంబన్న గారు. మరి అదే కాకుండా మరి అన్నతోటి ఒక నాలుగు వందల మంది మరి అమ్మాయిలు అబ్బాయిలు మరి ఒక ఇరవై మంది డైలీ వైజ్గా అన్నతోటి అన్న వారికి జీవనోపాధి కల్పించుకుంటూ గ్రామ గ్రామాన ఈ యొక్క ఆట పాటలతోని డప్పు వాయిద్యాలతోని మరి వాయిస్తున్నటువంటి మన అన్న మరి సాంబన్నకు మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు.